హాయ్, హలో, అందరికీ నమస్తే శరణార్థులు. నేను మీ Rajesh Banjara యాక్టర్ని. ఈరోజు NSR folk YouTube ఛానల్లో రాయే ఓ రామా లచ్చిమి, నా ప్రాణమంతా నీవేలే లచ్చిమి అనే పాట రిలీజ్ అయింది. ఈ పాట అద్భుతమైనటువంటి డ్యాన్స్తో మీ ముందుకు వస్తుంది. మిస్టర్ నమ్రిత్ మాస్టర్ దీనికి కొరియోగ్రాఫ్ చేశారు. మరియు డిఓపి అయినటువంటి కమలీ పటేల్ గారు అద్భుతంగా దీనికి మన చేసి సినిమాటోగ్రఫీ బాగుంది, ఫోటోగ్రఫీ కావచ్చు, కెమెరా ప్రతి ఫ్రేమ్స్ బాగున్నాయి. బిట్టు డాన్సర్ గారు మరియు చాలా అద్భుతంగా డ్యాన్స్ చేసి, నమ్రిత్ మాస్టర్ దీనికి మంచి అద్భుతమైన డ్యాన్స్ జోడించారు. కాబట్టి పాట రాయే ఓ రామ లక్ష్మి, ఈ పాట NSR folk YouTube channel release అయింది. ఈ NSR folk YouTube channel అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని మరి షేర్ చేయండి. పాట చాలా బాగుంది. ఇది ఒక ట్రెండ్ సెట్గా నిలిచిపోయే పాట. ఈ పాటను అందరూ ముందుకు తీసుకోవాల్సిందిగా అందరికీ కోరుకుంటూ మనవి చేస్తూ నమస్కారం.